Welcome to NewsMeter fact check. ప్రపంచంలో అత్యధికంగా పాలను ఉత్పత్తి చేసే దేశాలలో భారతదేశం ఒకటి. దేశం యొక్క పాల ఉత్పత్తి ప్రధానంగా దాని పాడి పరిశ్రమ ద్వారా నడపబడుతుంది. అయితే కల్తీ పాలను తీసుకోవడం వల్ల ఇరవై ఇరవై ఐదు నాటికి భారతదేశంలోని ఎనభై ఏడు శాతం జనాభా క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ భారత ప్రభుత్వాన్ని హెచ్చరించిందని పేర్కొంటూ సోషల్ మీడియాలో ఒక సందేశం వైరల్ అవుతుంది. అయితే వైరల్ అవుతున్న పోస్టులో ఎటువంటి నిజం లేదని NewsMeter కనుగొంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు భారత ప్రభుత్వం ఇంటర్నెట్లో వ్యాపిస్తున్న తప్పుడు వార్తలను ఖండించాయి. WHO విడుదల చేసిన ప్రెస్ నోట్లో భారతదేశంలో కల్తీ పాల ద్వారా క్యాన్సర్ వస్తుందని WHO ఎప్పుడూ హెచ్చరించలేదని, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలలో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసింది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఈ వైరల్ వాదనను ఖండిస్తూ ఎక్స్లో ఒక పోస్ట్ ద్వారా స్పందించింది. నవంబర్ ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఆన్సరింగ్లో భాగంగా ఈ పుకార్లపై అప్పటి కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ హర్ష్ వర్ధన్ స్పందిస్తూ ఇచ్చిన క్లారిఫికేషన్ ఇది. అందువల్ల పాలు లేదా పాల ఉత్పత్తుల కల్తీపై భారత ప్రభుత్వానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎటువంటి సలహా జారీ చేయలేదని మేము నిర్ధారించాము.